క్లాసుల్లో అల్లరి చేస్తుందని బ్యాగ్తో కొట్టిన టీచర్. 2 రోజుల పాటు తలనొప్పితో బాధపడ్డ విద్యార్థిని ఆసుపత్రికి తీసుకెళ్లగా బయటపడ్డ దారుణం. చిత్తూరు జిల్లాలోని ఓ ప్రైవేటు పాఠశాలలో దారుణం చోటు చేసుకుంది. క్లాసులో అల్లరి చేస్తున్న విద్యార్థినిని టీచర్ బ్యాగుతో తలపై కొట్టారు. దీంతో ఆ బాలిక పుర్రె ఎముక చిట్లిపోయింది. దీంతో విద్యార్థిని తల్లిదండ్రులు సదరు టీచర్పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం జిల్లాలోని పుంగనూరు పట్టణానికి చెందిన హరి, విజేత దంపతులు తమ కుమార్తె సాత్విక నాగశ్రీని స్థానిక ప్రైవేటు పాఠశాలలో చదివిస్తున్నారు. ఆరో తరగతి చదువుతున్న సాత్వికపై ఇటీవల టీచర్ చేయి చేసుకున్నారు. క్లాసులో అల్లరి చేస్తుందని కోపగించుకున్న టీచర్ విచక్షణ రహితంగా మరిచి అందుబాటులో ఉన్న బ్యాగుతో సాత్విక తలపై కొట్టారు. సాత్విక తల్లి విజేత కూడా అదే పాఠశాలలో పనిచేస్తున్నారు. ఈ ఘటనను సాధారణ మందలింపుగా భావించిన విజేత తొలుత పట్టించుకోలేదు. అయితే 2 రోజులుగా సాత్విక తలనొప్పితో బాధపడుతుండటంతో ఆసుపత్రికి తీసుకెళ్లారు. వైద్య పరీక్షల్లో సాత్విక పుర్రె ఎముక చిట్లినట్లు తేలింది. దీంతో పోలీసులను ఆశ్రయించిన సాత్విక తల్లిదండ్రులు స్కూల్ టీచర్ పైన, యాజమాన్యం పైన ఫిర్యాదు చేశారు.